నమస్తేనా. నా ఏ ఊరునా ఇది?
కలగడ. గంగ గంగాపురం మేము.
కలగడ మండలమా? గంగాపురం గ్రామం, షేర్ఖాన్ వంక. నా ఇంతకుముందు ప్రాబ్లం ఏమైనా?
దీనికి ముడత రోగము, ఈ పూత రాలిపోయేది, అన్నీ సక్సెస్ అయినాయి.
ముడత రోగము, పూత రాలిపోవడము, పురుగు పట్టింది కదా.
ముడత, పురుగు.
German Organics మందులు వాడినారు కదా, వాడిన నుంచి ఇప్పుడు ఎట్లుంది?
ఇప్పుడు బాగున్నది.
ఈ మందులు రైతుకి ఇవ్వచ్చానా?
చేస్తాను.
German Organics మందులు వాడకముందు ఎగ్జాంపుల్ ఈ తోట తీసుకున్నాను.
ఇదే.
ఈ చెట్టు దీనికి ముడత ఎక్కువగాను, పూత రాలిపోవడము, పురుగు పట్టింది. German Organics మందులు వాడిన తర్వాత బాగుంది అంటున్నారు రైతు.